ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై వచనం. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. దేవునికి వ్యతిరేకంగా చేసేటటువంటి ఆలోచన, దేవునికి వ్యతిరేకంగా చేసేటటువంటి జ్ఞానము, దేవుని గురించి, ఆయన రాజ్యాన్ని గురించి, ఆయన సువార్తను గురించి చేసేటటువంటి ఆలోచన ఆయన సువార్తకు వ్యతిరేకంగా, ఆయన రాజ్యానికి వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా చేసేటటువంటి ఆలోచన, ఆయన మనుషులకు వ్యతిరేకంగా చేసేటటువంటి ఆలోచన నిలవదు, నిలిచే అవకాశం లేదు. దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట. ఈ రోజుల్లో చాలామంది దేవునికి విరోధంగా ఎన్నో ఆలోచనలు చేస్తున్నారు. దేవుణ్ణి గుర్చినటువంటి మనస్సాక్షి కలిగి జీవించవలసిన వారు, విశ్వాస మార్గంలో దేవునికి కృతజ్ఞత కలిగి జీవించవలసిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించవలసినటువంటి వారు సైతం ఈ రోజుల్లో విశ్వాస మార్గాన్ని విడిచిపెట్టేసి, దేవుణ్ణి పక్కన పెట్టేసి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. వ్యతిరేక దిశలో వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క జ్ఞానాన్ని జరిగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు, ఆయనకు విరోధంగా ఏర్పరచబడినటువంటి జ్ఞానులు కావచ్చు, ఆయనకు విరోధంగా నిలబడినటువంటి మనుషులు కావచ్చు, నిలిచే అవకాశం లేదు, నిలబడి ముందుకు సాగేటటువంటి అవకాశం లేనే లేదు. ఈ రోజుల్లో మన భారతదేశ పరిస్థితులు కూడా ఎంత ఘోరంగా మారిపోయినాయో చూడండి. దేవునికి వ్యతిరేకంగా ఆలోచనలు జరుగుతున్నాయి, దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. మన దేశ పరిస్థితులే అందుకు ఉదాహరణ. ప్రపంచంలో అనేక దేశాల్లో దేవునికి వ్యతిరేకంగా ఎన్నో ఆలోచనలు, ఎంతోమంది రాజులు, ఎంతోమంది మంత్రులు, ఎంతోమంది ప్రధానమంత్రులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవునికి వ్యతిరేకంగా మీరు చేసేటటువంటి ఆలోచన ఎన్నటికీ నిలవదు, ఎప్పటికీ అది సత్ఫలితాలు నివ్వదు. దేవుణ్ణి కాదనుకున్నవారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన వారు, దేవుని రాజ్య సంబంధమైన విషయాలకు వ్యతిరేక దిశలో నిర్ణయాలు తీసుకున్నవారు, వారి దేశాలు, వారి ప్రధానమంత్రులు, వారి రాజ్యాలు ఏమైపోయినాయో మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. ఎంతోమంది దేవునికి వ్యతిరేకంగా చేసిన ఆలోచనను బట్టి ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో రాజ్యాలు దేవునికి వ్యతిరేకంగా లేవటాన్ని బట్టి రాజ్యాలు కోల్పోయాయి. ఎంతోమంది ప్రధానమంత్రులు దేవునికి వ్యతిరేకంగా నిలబడటాన్ని బట్టి తమ స్థానాలను కోల్పోయారు, తమ జీవితాలను కోల్పోయారు, తమ కుటుంబాలను కోల్పోయారు, తమ ప్రాణాలనే కోల్పోయారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక సామాన్యమైన మనుషుల్లా ఉన్నటువంటి మనము ఏపాటి వారం? దేవునికి వ్యతిరేకంగా నిలబడితే మనం సాధించేదేంటి? దేవుని గూర్చి, ఆయన మనస్సాక్షిని గూర్చి, ఆయన రాజ్యమును గూర్చి చిత్తశుద్ధి కలిగిన వారికి మనం ఉండాలి. కానీ ఆయనకు వ్యతిరేకంగా నిలబడి మనం ఏం చేయగలం? మనం ఏం సాధించగలం? ఈ రోజుల్లో ఎంతోమంది బైబిల్కు వ్యతిరేకంగా, ప్రభు అయిన యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉన్నారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు చేసేవన్నీ కూడా ఫలిస్తున్నాయా? ఫలించడం లేదు. వారు చేసేటటువంటి ఆలోచనలన్నీ కూడా నిష్ప్రయోజనమైపోతూ ఉన్నాయి. చూడండి, ఎంతోమంది బైబిలే లేకుండా చేస్తామని ప్రగల్భాలు పలికారు. కానీ అలా పలికిన వారి ఇంట్లోనే బైబిల్ని శాశ్వతంగా ప్రింటింగ్ చేసే విధంగా బైబిల్ సొసైటీని ఏర్పాటు చేశాడు దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించకుండా అడ్డుకోవటానికి, ఆయన గూర్చినటువంటి ఆనవాళ్లు లేకుండా చేస్తామని ప్రగల్భాలు పలికినటువంటి వారి ఆలోచనను దేవుడు నిరర్థకం చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఉదయించే నీతి సూర్యుడు. ఆయన్ని ఆపటం ఎవరి వలన కాదు, ఆయన ఆపటం ఎవరి తరము కాదు. నీకోసం నా కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి వ్రాయబడినటువంటి గ్రంథమే మన చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం. ఆ బైబిల్ గ్రంథం గురించి వ్యతిరేకంగా మాట్లాడటం, అలా నీ కోసం నా కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి వ్యతిరేకమైన ఆలోచన చేయటం ఏ ఒక్కరికి క్షేమం కాదు, ఏ ఒక్కరికి మంచిది కూడా కాదు. ఆయన గూర్చి చేసేటటువంటి ఆలోచన అయినా జ్ఞానమైన ఏదైనా సరే నిష్ప్రయోజనమవుతుంది, నిలవనే నిలవదు. దాని యొక్క పర్యవసానం ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు నాస్తికుడవైనా క్రైస్తవేత్తరుడవైనా నువ్వెవరైనా సరే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి మాటలు, దేవుని గూర్చి ఆయనకు విరోధంగా పలికేటటువంటి పలుకులు, ఆయనను హేళన చేస్తూ మాట్లాడేటటువంటి మాటలు వెనక్కి తీసుకో. ఆయనను దూషించినందుకు, ఆయన్ని అవమానపరిచినందుకు క్షమాపణ కోరుకో. ఒకవేళ దేవుని చిత్తమైతే ఆయన నిన్ను క్షమించి కనికరించి నీకు క్షమాపణ దయచేయచ్చేమో. అయితే విను సహోదరుడా, ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేసే ఆలోచనను నువ్వు విరమించుకోకుండా దేవునికి వ్యతిరేకంగా నీ ఆలోచనలు నీ ఆలోచన కొనసాగినట్లయితే, నీ మాటలు కొనసాగినట్లయితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది. దేవునికి వ్యతిరేకంగా నిలబడి గెలిచిన వారంటూ ఎవరూ లేరు. దమస్కు మార్గంలో సౌలు కూడా మార్పు చెందాల్సి వచ్చింది. నువ్వు నేనంత. ప్రియ సహోదరుడా, ఒక్కసారి నీ జీవితాన్ని పరిశీలించుకో. ఒక్కసారి నువ్వు దేవునికి వ్యతిరేకంగా చేస్తున్న ఆలోచన, ఆయనకు వ్యతిరేకంగా నువ్వు కూడి సమకూర్చినటువంటి జ్ఞానులు, ఆయనకు వ్యతిరేకంగా నువ్వు చేసేటటువంటి ఆలోచన విరమించుకుని తప్పు తెలుసుకుని దేవుని వైపు తిరిగి ఆయన క్షమాపణ కోరుకో. క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. క్షమించగలిగిన దేవుడికి ఈరోజు ప్రార్థన చేయి. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ వందనాలు, స్తోత్రాలు. నీకు విరోధంగా లేచినటువంటి జ్ఞానమైన, నీకు విరోధంగా లేచినటువంటి ఆలోచన అయినా ఎప్పటికీ ఎన్నటికీ నిలవదు నాయన. నీకు విరోధంగా ఆలోచన చేసేవారిగా మేము ఉండకుండా, అయ్యా నీ చిత్తము నెరవేర్చేవారిగా, నీ బాటలో కొనసాగి ముందుకు వెళ్ళేవారిగా మమ్మల్ని నిలబెట్టమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.